నమస్తే అండి. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన మట్టి గాజులతో మాలగా చేసుకోబోతున్నాం. అందుకోసంగా రెడ్ గ్రీన్ గాజులు తీసి పెట్టుకున్నాము. లావుగా ఉండే దారాన్ని కూడా తీసి పెట్టుకున్నాం. ఇవి తీసి పెట్టుకుంటే మనం మాల ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. మనం తీసి పెట్టుకున్న థ్రెడ్ని మాల ఎంత పొడవు కావాలనో అంత పొడవు చూసుకొని చివరి దాకా తీసుకొని కట్ చేసుకోవాలి. మేము రెండు దారాలు తీసుకున్నాను. మాల గట్టిగా ఉండాలంటే మనం తీసి పెట్టుకున్న రెండు దారాలను తీసుకొని మనం కట్ చేసుకుంటాం. చూడండి, మాల సైజుని బట్టి మనం ఆ విధంగా దారాన్ని తీసుకొని కట్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర ముడేసుకుంటే రెండు ఈక్వల్గా వస్తాయి మనకు దారాలు, ముడత రాకుండా. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న థ్రెడ్ని ఆ గాజు లోపలికి అట్ట పోనిచ్చేసి ఒక్కసారి ఆ విధంగా ముడేసుకోవాలి. చూడండి, ఆ విధంగా చూడండి, దారంతో గాజుని ఆ విధంగా ముడేసుకున్నాం. ఇప్పుడు మార్చి రెడ్ గాజుని ఆ విధంగా పెట్టుకుంటున్నాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, చూడండి, గ్రీను రెడ్, మళ్ళీ మార్చి మళ్ళీ గ్రీను రెడ్, ఒకటి మార్చి ఒకటి ఆ విధంగా గాజుని దారంతో సెట్ చేసుకోవాలి. మనకు నచ్చిన విధంగా ఎన్ని రంగుల్లో గాజులు దొరికినా ఆ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా గాజులు, మట్టి గాజులు 2 కలర్స్ వేసుకున్నందువల్ల చూసేదానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. లేదా మనకు నచ్చిన విధంగానైనా ఒకే కలర్తోనైనా మాల చేసుకోవచ్చు. ఈ విధంగా అల్లుకొని అమ్మవారిని అలంకరించుకోవచ్చు. దేవి నవరాత్రికి ప్రత్యేకంగా అమ్మవారికి ఇష్టమైన గాజుల మాల ఇది. చూడండి, మట్టి గాజులతో ఈ విధంగా సులభంగా అల్లుకోండి. మనకు ఎంత మాల కావాలనో అంత మాల ఆ విధంగా అల్లుకోవాలి. ఈ విధంగా మట్టి గాజులతో మాల చేసుకొని అమ్మవారికి అలంకరించుకోండి. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు కొత్తగా చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా మట్టి గాజులతో మాలగా చేసుకొని అమ్మవారిని అలంకరించుకోండి. నమస్తే.